నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత బ్రిటిష్ వారి విధానాలు. ఇక్కడ విక్టోరియా మహారాణి ప్రకటన 1858వ చట్టం ప్రకారం 1858వ సంవత్సరంలో విక్టోరియా మహారాణి చట్టం ప్రకారము భారత ప్రభుత్వ అధికారాలు తమ చేతిలోకి తీసుకుంది. అంటే సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశం యొక్క అధికారాలన్నీ కూడా విక్టోరియా మహారాణి తమ చేతిలోకి తీసుకుంది. భారతదేశం బ్రిటిష్ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. బ్రిటిష్ మంత్రివర్గంలో ఒక మంత్రిని భారత వ్యవహారాల మంత్రిగా చేసి తనకి ఒక శాఖను కేటాయించి భారత పరిపాలనకు అతనిని బాధ్యుడిగా చేయడం జరిగింది. విక్టోరియా మహారాణి భారత వ్యవహారాల మంత్రిగా ఒకరిని ఏర్పాటు చేసి అతనికి అధికారాలు అనేవి అప్పగించడం జరిగింది. 1858 1947 ఈ మధ్యకాలంలో దాదాపు 20 కరువులు వచ్చాయి. అందులో పేర్కోదగిన కరువు ఏది అంటే 1943లో వచ్చిన బెంగాల్ కరువు. ఇది తీవ్ర కరువుగా పరిగణించబడుతుంది. 1943లో వచ్చిన బెంగాల్ కరువు ఇది. అదేవిధంగా 1853లో భారతదేశంలో మొదటి రైల్వే లైన్ వేయబడింది. ఎక్కడంటే బొంబాయి నుంచి ఠానా ఈ మధ్య మొదటి రైల్వే అనేది వేయబడింది. ఎవరు వేయించారు అంటే డల్హౌసీ వేయించాడు. అదేవిధంగా 1860 తొలి బడ్జెట్, మొట్టమొదటిసారి బడ్జెట్ అనేది తయారు చేశారు 1860లో. మన దేశంలో ఆదాయ పన్ను కూడా విధించడం 1860లో మొదలుపెట్టారు.
బ్రిటిష్ రాణి భారత చక్రవర్తినిగా ప్రకటింపబడింది. అదేవిధంగా 1869, ఈ 1869లో సూయజ్ కాలువ తెరవబడింది. 1870 సంవత్సరంలో టెలిగ్రాఫ్ లైన్ వేశారు భారతదేశానికి ఇంగ్లాండ్కి మధ్య. 1870లో టెలిగ్రాఫ్ లైన్ వేశారు. అదేవిధంగా 1905లో Tata Iron and Steel Company స్థాపించబడింది. ఎక్కడ అంటే జంషెడ్పూర్లో. తర్వాత సంఘ సంస్కర్తలు లేదా రచయితలు లేదా శాస్త్రవేత్తలు వీరి గురించి చూసినట్లయితే రాజా రామ్మోహన్ రాయ్, ఈయన సతీ సహగమనం అనే దురాచారాన్ని రూపుమాపాలి అని అనుకున్నాడు. రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమనాన్ని రూపుమాపాలి అంటే భర్తతో పాటు ఈమె కూడా కాల్చివేయబడడం లేదా ఏదో విధంగా చంపివేయబడడం, దీనినే సతీ సహగమనం, దాన్ని తీసివేయాలని చెప్పి రాజా రామ్మోహన్ రాయ్ అనుకున్నాడు. కాబట్టి బ్రహ్మ సభను స్థాపించాడు. ఇదే ప్రస్తుతం బ్రహ్మ సమాజంగా వెలుగొందుతుంది. అదేవిధంగా అలీగఢ్ ఉద్యమం, దీనిని సయ్యద్ అహ్మద్ ఖాన్ నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. తర్వాత ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, ఈయన వితంతు పునర్వివాహాల చట్టానికి కృషి చేశాడు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. అదేవిధంగా దయానంద సరస్వతి 1875 సంవత్సరంలో ఆర్య సమాజాన్ని స్థాపించాడు. ఎందుకు అంటే హిందూ మతాన్ని పునరుద్ధరించడానికి 1875లో దయానంద సరస్వతి ఆర్య సమాజాన్ని స్థాపించాడు. అదేవిధంగా వివేకానందుడు రామకృష్ణ మిషన్ స్థాపించాడు. రామకృష్ణ మిషన్ స్థాపించాడు ఎప్పుడు అంటే 1897లో. మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతాన్ని ఈ యొక్క రామకృష్ణ మిషన్ ఆచరణలో పెట్టింది. అంటే మానవునికి సేవ చేయడమే దేవునికి సేవ చేసినట్టు అని చెప్పేసి సిద్ధాంతాన్ని రామకృష్ణ మిషన్ ఆచరణలో పెట్టింది. పార్లమెంటరీ ఆఫ్ రిలీజియన్స్ సభ ఎక్కడ జరిగిందంటే అమెరికాలో ఉన్న చికాగో ప్రాంతంలో జరిగింది. పార్లమెంటరీ ఆఫ్ రిలీజియన్స్ సభ 1893లో చికాగో ప్రాంతంలో ఈ యొక్క సభ జరిగింది. భారతదేశ హిందూ మత గౌరవాన్ని ఈ సభలో వివేకానందుడు పెంపొందించారు. అదేవిధంగా భరతేంద్రు హరిశ్చంద్ర ఆధునిక హిందీ సాహిత్య అభివృద్ధికి ఈయన కృషి చేశాడు భరతేంద్ర హరిశ్చంద్ర. అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమన రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ యొక్క జనగణమన దేశానికి జాతీయ గీతంగా వెలుగొందుతుంది. ఇంకా మిగిలిన దేశభక్తి గీతాలు బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం రాయడం జరిగింది. మహమ్మద్ ఇక్బాల్ సారే జహాస్ అచ్చని గేయాన్ని రచించడం జరిగింది. తర్వాత మహేంద్రలాల్ సర్కార్, ఈయన మొట్టమొదటి వైద్య విద్యార్థి. భారతదేశంలో మొట్టమొదటి వైద్య విద్యార్థి ఎవరు అంటే మహేంద్రలాల్ సర్కార్. తర్వాత సివి రామన్ 1930లో ఈయన నోబెల్ బహుమతి గ్రహీత సివి రామన్ 1930 సంవత్సరంలో. ఏ విభాగంలో అంటే భౌతిక శాస్త్రంలో సివి రామన్ నోబెల్ బహుమతి గ్రహించడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ రామానుజన్ ఈ శతాబ్దపు గొప్ప గణిత శాస్త్రవేత్తగా శ్రీనివాస్ రామానుజన్ పేరు పొందారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఈయన ఇంజనీరింగ్ సాంకేతిక రంగాలలో భారతమాత కిరీటాన్ని అలంకరించిన వారు ఎవరు అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్యగా చెప్పవచ్చు. అదేవిధంగా స్వతంత్రోద్యమం, ముఖ్యంగా ఈ స్వతంత్ర ఉద్యమం అనేది మూడు దశలలో కొనసాగింది. ఇక్కడ మొదటి రాజకీయ సంస్థలు చూసినట్లయితే 19వ శతాబ్దం ద్వితీయార్ధంలో ఈ రాజకీయ సంస్థలు నెలకొల్పబడ్డాయి. నెలకొల్పిన ప్రెసిడెన్సీ పట్టణాలు, ఏ పట్టణాలలో ఈ రాజకీయ సంస్థలను మొట్టమొదట నెలకొల్పారు అని చూస్తే మద్రాస్, బొంబాయి, కలకత్తా. ఇక్కడ బొంబాయి ప్రాంతంలో బొంబాయి అసోసియేషన్ ఏర్పాటు చేశారు 1852లో. బొంబాయి అసోసియేషన్ 1852లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కలకత్తాలో బ్రిటిష్ ఇండియన్ అసోసియేషన్ 1851లో ఏర్పాటు చేశారు. ఈ రాజకీయ సంస్థలు నెలకొల్పడానికి ఉద్దేశం ఏంటి అంటే పరిపాలనలో భారతీయులకు జోక్యం చేసుకునే హక్కు కావాలి అని, భారతీయులకు జోక్యం చేసుకునే హక్కు కావాలి అని చెప్పేసి ఈ రాజకీయ సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత జాతీయ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు స్థాపించబడింది అంటే 1885 సంవత్సరంలో స్థాపించబడింది, డిసెంబర్ నెలలో. దీని ఉద్దేశం ఏంటి? భారతీయుల సాధక బాధలు ఏవైతే ఉంటాయో అవి బ్రిటిష్ వారికి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ జాతీయ కాంగ్రెస్ను స్థాపించారు. అధ్యక్షుడు ఎవరు అంటే ఉమేష్ చంద్ర బెనర్జీ. ఫ్రెండ్స్, ఈ డీటెయిల్ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ప్లేలిస్ట్లో కంటెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్లో అవైలబుల్గా ఉంది. అదేవిధంగా 10th class భారత స్వతంత్రోద్యమం అనే యొక్క లెసన్లో కూడా అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఓపెన్ చేసి ఈ డీటెయిల్డ్ డేటా కావాలనుకుంటే తెలుసుకోవచ్చు. తర్వాత భారత స్వతంత్ర ఉద్యమం చూసినట్లయితే ముఖ్యంగా మూడు దశల్లో సాగింది. ప్రథమ దశ, ద్వితీయ దశ, గాంధీ యుగం. ఇందులో ప్రథమ దశ దీనిని మితవాదుల యుగం అంటారు. 1885 1905 మధ్యకాలంలో, 1885 1905 మధ్యకాలంలో ప్రథమ దశగా పేర్కొంటారు. అదేవిధంగా రెండోది ద్వితీయ దశ అతివాదుల యుగం అంటారు. 1905 1919 మధ్యకాలం, 1905 1919 మధ్యకాలం. అదేవిధంగా గాంధీ యుగం 1919 నుంచి స్వతంత్రం వచ్చే వరకు 1947 వరకు. ఇందులో మొట్టమొదటిది ప్రథమ దశ, స్వాతంత్రోద్యమ ప్రథమ దశ అని పేర్కొంటున్నాం. 1885 1905. దీనినే మితవాదుల యుగంగా పిలుస్తారు. దీని నాయకులు ఎవరు అంటే మదన్ మోహన్ మాలవ్య, గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ.
ఇక్కడ వీరి ఉద్దేశం ఏంటి ప్రథమ దశలో అంటే ప్రార్థన, అభ్యర్థన, నిరసన, ప్రార్థన, అభ్యర్థన, నిరసన ఈ ఉపాయాలతో కోరికలు నెరవేర్చుకోవాలి అనుకున్నారు. రెండవది స్వతంత్రోద్యమ ద్వితీయ దశ 1905 నుంచి 1919 మధ్యకాలం. దీని నాయకులు ఎవరు అంటే లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్. లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వీరిని లాల్ బాల్ పాల్ అని పేర్కొంటారు. ఈ దశలో జరిగిన సంఘటనలు ఏంటి అంటే అతివాదుల దశలో, అతివాదుల కాలంలో జరిగిన సంఘటనలు చూసినట్లయితే బెంగాల్ విభజన, వందే మాతర ఉద్యమం, మింటో మార్లే సంస్కరణలు, హోమ్ రూల్ ఉద్యమం, లక్నో ఒడంబడిక ఇవన్నీ కూడా అతివాదుల కాలంలోనే జరిగాయి. ఇక్కడ ఎడ్విన్ మాంటెగ్, ఈయన భారత వ్యవహారాల మంత్రి. ఈయన ఏమని ప్రకటన చేశారు అంటే క్రమంగా భారతదేశంలో స్వపరిపాలన ప్రవేశపెడతాం, క్రమంగా భారతదేశంలో స్వపరిపాలన ప్రవేశపెడతాం, బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి భారత వ్యవహారాల మంత్రి చెప్పుకున్నాం. భారత వ్యవహారాల మంత్రిని నియమించి బ్రిటిష్ రాణి ఆ వ్యవహారాల మంత్రికి ఈ భారతదేశ అధికారం అంతా కూడా అప్పచెప్పారు అని చెప్పి నేర్చుకున్నాం. అందులో భాగంగానే ఈ యొక్క స్వతంత్ర ఉద్యమ కాలంలో వ్యవహారాల మంత్రి ఎవరు అంటే ఎడ్విన్ మాంటెగ్. ఈ మాంటెగ్ ఏమని ప్రకటించాడు ఈ ఉద్యమాల ద్వారా అంటే క్రమంగా భారతదేశంలో స్వపరిపాలన ప్రవేశపెడతాము, బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము అని ఎడ్విన్ మాంటెగ్ ప్రకటన చేయడం జరిగింది. తర్వాత మూడో దశ ఏంటి అంటే గాంధీ దశ. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.